మూడు చింతలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొమ్ములపల్లి నర్సింహులు యాదవ్ అధ్యక్షతన మండల వైస్ ఎంపీపీ మంద శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో లక్ష్మాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా కటికల గోపిని, అలాగే గ్రామ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏళ్లగౌని సంతోష్ కుమార్, గ్రామ కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా బందెల యాదగిరిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకుడు గోనె మహేందర్ రెడ్డి, మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ బండి జగన్నాథం, మండల సీనియర్ కాంగ్రెస్ నాయకుడు లక్ష్మారెడ్డి, మండల వైస్ ప్రెసిడెంట్ కీసరి నర్సింహులు, సీనియర్ నాయకుడు ఉద్దమరి వెంకటేష్, మండల కాంగ్రెస్ పార్టీ కోశాధికారి మర్యాల వీరేశం గుప్త, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కటీకల వైద్యనాథ్, గ్రామ శాఖ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నవీన్ గౌడ్, ఎంసీపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భూపాల్ రెడ్డి, మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు జర్రీ పోతుల నర్సింహులు, ఎంసీపల్లి గ్రామ మాజీ ఉప సర్పంచ్ వెంకటరమణరెడ్డి, ఉద్దమర్రి గ్రామ మాజీ సర్పంచ్ బాల్ నర్సింహ, రాజేంద్ర ప్రసాద్, మల్లేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా మా యొక్క ప్రచార రథాలు, ప్రచార శ్రేణులు అన్నీ కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని మేము వాగ్దానం చేస్తూ, మరి స్థానిక అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు గతంలో 10 సంవత్సరాలు మరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మరి చైర్పర్సన్గా ఉండి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేశారు. ఏ గ్రామంలో చూసినా కూడా వారి యొక్క శిలాఫలకాలే అగుపిస్తూ ఉన్నాయి. మరి ఈ రోజు కూడా మరి వాళ్ళు అందరి పార్టీలకు అనుగుణంగా వారు అందరి మెచ్చిన అభ్యర్థిగా, అందరి వారిగా వాళ్ళు ఈనాడు తలలో నాలుకలు ఉన్నటువంటి అభ్యర్థి. ఈరోజు మేము వారి గెలుపుకై అహర్నిశలు కృషి చేసి గెలిపిస్తామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ, గతంలో మా గ్రామానికి 20 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది మహేందర్ రెడ్డి గారు. మరి ఇప్పుడు కూడా ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకుంటే మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాను ఒక ఉన్నతమైనటువంటి జిల్లాగా, ఒక ఉన్నతమైనటువంటి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దే బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. మరి మా గ్రామం మీద సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉంది. మరి
మున్సిపాలిటీలో మొగుల రామకృష్ణరెడ్డి ఫంక్షన్ హాల్లో కార్యకర్తల సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఈ రోజు నుంచి ప్రచార కార్యక్రమం జరపమని చెప్పి ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను, 6 పథకాలను ఇంటింటికి ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరు తెలియజేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి సీఎం రేవంత్ రెడ్డి గారికి కానుకగా, ఇంతకు ముందుకు ఓడిపోయినప్పటికీ మన ఎంపీ అభ్యర్థిగా మల్కాజ్గిరి నుండి ఆయన గెలిపించి పీసీసీగా, సీఎంగా చేసినటువంటి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి మన సునీత మహేందర్ రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించారు. ఆయనకు ఈ యొక్క ఎంపీ క్యాండిడేట్ను గెలిపించి కానుకగా అందజేస్తామని చెప్పేసి మా యొక్క అందరి తరపున మాటిస్తున్నాం.
పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని రేవంత్ రెడ్డి గారి ముందున్న ఏకైక లక్ష్యం. ఇది రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ స్థానం కాబట్టి మరి ఒక్కసారి కూడా మేము రేవంత్ అన్నకు గతంలో ఎలాగైతే మెజార్టీ ఇచ్చామో, మా మూడుచింతలపల్లి మండల తరపున అందరం కలిసికట్టుగా, అందరి నాయకులము, అన్ని వర్గాలు కలిసికట్టుగా ఈసారి కూడా భారీ ఎత్తున మెజారిటీ ఇచ్చి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. అలాగే మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలు 6 గ్యారంటీల్లో దాదాపు 4 గ్యారంటీలు అన్ని గ్రామాలలో అందరికీ రావడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మనం అత్యధిక, తెలంగాణ మొత్తంలో అత్యధిక పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని దేశంలో కూడా శ్రీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి తెలంగాణ నుంచే మనము ముందడుగు వేద్దామని రేవంత్ రెడ్డి గారు ఏదైతే కల ఉందో దాన్ని అందరం మేము అందరు కార్యకర్తలం, నాయకులు గ్రామ గ్రామాన తీసుకెళ్లి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ ఎత్తున గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి ప్రచారము మన మూడుచింతలపల్లి మండలంలోని లక్ష్మాపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇప్పుడు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి సునీత మహేందర్ రెడ్డిని ఇక్కడ నాన్ లోకల్ అనకుండా లోకలే ఆమె కాబట్టి 10 సంవత్సరాలు ఏది జిల్లా పరిషత్ చైర్మన్ చేసింది. ప్రతి విలేజ్తోని సంబంధాలు ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి మొత్తంలో కూడా ప్రతి ఒక్క దగ్గర ఆమెకు సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము ఆమె లోకల్ కాదని వాళ్ళిద్దరు కూడా బీజేపీ అది టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీలు నాన్ లోకల్ వాళ్ళు. బీఆర్ఎస్ అనేది ఇక్కడ మండలంలోనే కాదు నియోజకవర్గంలోనే బొందబెట్టినట్టయింది. అలాగే బీజేపీ అనేది అదొక మతతత్వ పార్టీ ఉంటుంది. కాబట్టి రాముణ్ణి అందరము మేము కూడా చిన్నప్పటి నుంచి ఇక్కడ రామాలయం ఉంది. మేము రాముణ్ణి, మేము మా తాతలు పుట్టక ముందునే రాముణ్ణి కొలిచినాము. ప్రతి ఊళ్ళో రామాలయం ఉంది. వాళ్ళు ఏదో కొత్తగా రామ మందిరం కట్టినాం, అది దాన్ని ఏదో అక్షంతలు పంపించినాం అన్న ఆలోచనతో ఓట్లు అడగదామని వస్తున్నారు. కాబట్టి అది తప్పు. కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ సేవ చేయడానికి ఉంది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈసారి అధికారంలోకి రాబోతుంది. మన రాష్ట్రం నుంచి 14 సీట్లు మన ఎంపీ రేవంత్ రెడ్డి ఎలాగైతే అన్నాడో అలాగే మేము సునీత మహేందర్ రెడ్డిని మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి భారీ మెజార్టీతోని, 1,00,000 మెజార్టీతోని గెలిపించుకుంటామని కోరుచున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.